అందరికీ నమస్కారం. తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల మధ్య కృష్ణా నది నీటి వివాదం 2025లో మరోసారి దేశవ్యాప్తంగా పెద్ద చర్చగా మారింది. ఇటీవల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేసిన కీలక వ్యాఖ్య, కృష్ణా నదిపై ఆంధ్రకు హక్కు కోల్పోయే ప్రశ్నే లేదు అనే మాటతో ఈ వివాదం మళ్లీ వేడెక్కింది. ఈ విషయం ఏమిటి, ఎలా మొదలైంది, ఇప్పుడు ఎందుకు పెద్దగా చర్చనీయాంశమైంది అనే విషయాలను సులభమైన భాషలో తెలుసుకుందాం. కృష్ణానది మహారాష్ట్రలోని వెస్ట్రన్ ఘాట్స్లో మొదలై కర్ణాటక, తెలంగాణ, ఆంధ్ర మీదుగా బంగాళాఖాతంలో కలుస్తుంది. మొత్తం 4 రాష్ట్రాలు ఈ నది మీద ఆధారపడతాయి. ఇది దక్షిణ భారతదేశానికి లైఫ్ లైన్ లాంటిది. ఈ నీరు లేకపోతే పంటలు, నీటి సరఫరా, విద్యుత్ ఉత్పత్తి అన్నీ దెబ్బతింటాయి. అందుకే ఈ నది మీద హక్కుల అంశం ఎప్పుడూ సున్నితమైన విషయం. కృష్ణా నీటి వివాదం కొత్తది కాదు. 1976లో కేంద్ర ప్రభుత్వం నీటిని 3 రాష్ట్రాల మధ్య పంచింది. యునైటెడ్ ఆంధ్రప్రదేశ్కు 512 టీఎంసీ, కర్ణాటకకు 177 టీఎంసీ, మహారాష్ట్రకు 560 టీఎంసీ. ఆ సమయంలో తెలంగాణ అనే రాష్ట్రం లేకపోవడం వల్ల మొత్తం కేటాయింపు ఆంధ్రప్రదేశ్ పేరు మీదే అయ్యింది. అప్పటినుంచే తెలంగాణ ప్రజలు ఈ పంపకం తమకు అన్యాయం చేశారని భావించారు. 2014లో రాష్ట్ర విభజన తర్వాత నీటిని ఎలా పంచుకోవాలో పెద్ద సందేహం వచ్చింది. ఎందుకంటే సాగర్, శ్రీశైలం, పులిచింతల వంటి పెద్ద డ్యాంలు రెండు రాష్ట్రాలకు కామన్ అవడంతో నీటి పంపకం సమస్య మళ్లీ పెద్దది అయింది. 2025లో కృష్ణా నీటి వివాదం మళ్లీ పీక్కి వెళ్లడానికి కారణం ట్రిబ్యునల్లో జరుగుతున్న తాజా వాదనలు. ఏపీ ప్రభుత్వం స్పష్టంగా చెప్పింది, మా నీటి వాటా తగ్గే ప్రశ్నే లేదు. తెలంగాణ వైపు నుంచి వెంటనే స్పందన వచ్చింది. మా భూభాగం మీదే ఎక్కువ ప్రాజెక్టులు ఉన్నాయి, మాకు న్యాయం కావాలి. తెలంగాణ వాదన ప్రకారం యునైటెడ్ ఆంధ్ర కాలంలో 70% నీరు ఆంధ్ర ప్రాంతానికి వెళ్లేది. తెలంగాణకు కనీస అవసరాలకు కూడా నీరు ఇవ్వలేదని చెబుతున్నారు. అలాగే సాగర్, శ్రీశైలం వంటి కీలక ప్రాజెక్టులు తెలంగాణ భూభాగంలో ఉన్నాయి కాబట్టి మాకు ఎక్కువ వాటా రావాలి అంటున్నారు. కానీ ఆంధ్రప్రదేశ్ వాదన ప్రకారం పాత పంపకం చట్టబద్ధం, అలాగే దిగువ భాగం మొత్తం ఏపీలో ఉన్నందున పంటలు మరియు నీటి సరఫరాకు ఎక్కువ అవసరం తమదేనని చెబుతున్నారు. ఈ వివాదం ప్రజలపై కూడా చాలా ప్రభావం చూపుతుంది. రైతులకు నీటి కొరత పెరిగే ప్రమాదం ఉంది. నగరాల్లో హైదరాబాదు, విజయవాడ, గుంటూరు వంటి చోట్ల నీటి సరఫరా మారొచ్చు.
Sagar canals, Pulichintala lift irrigation schemes ఇవి రెండు రాష్ట్రాల్లోనూ ప్రభావితమవుతాయి. ఇప్పుడు మొత్తం విషయం కృష్ణా ట్రిబ్యునల్ చేతుల్లో ఉంది. వీరి నిర్ణయం పాత పంపకాన్నే కొనసాగించాలా లేక కొత్త పంపకం ఇవ్వాలా అన్నది రెండు రాష్ట్రాల భవిష్యత్తును నిర్ధారిస్తుంది. ఏ నిర్ణయం తీసుకున్నా అది కోట్లాది మంది ప్రజల జీవనాధారాన్ని ప్రభావితం చేస్తుంది. కృష్ణా నది వివాదం కేవలం రాజకీయ విషయం కాదు. ఇది రైతుల పంటలు, గ్రామీణ జీవనం, నగర నీటి సరఫరా మరియు భవిష్యత్తు అభివృద్ధిపై నేరుగా ప్రభావం చూపుతుంది. 2025లో ఈ వివాదం క్లైమాక్స్కి చేరుకుంది. రెండు రాష్ట్రాలు ఒకదాన్నొకటి తప్పుపట్టకుండా న్యాయం జరిగేలా శాశ్వత పరిష్కారం రావాలి. ఎందుకంటే కృష్ణా నీరు ఒక రాష్ట్రం కోసం కాదు, రెండు రాష్ట్రాల ప్రజల జీవనాధారం.